ధన్య ధ్రువ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. ధ్రువ్ ఆ సౌండ్కి ఐస్ క్రీమ్ కప్ పక్కన పెట్టి లెగుస్తాడు. ధన్య ధ్రువ్ని చూస్తూ ఎందుకు రమ్మన్నావ్ అని అంటుంది. ధ్రువ్ లైట్ వేసి ధన్య వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. ధన్య వెనక్కి అడుగు వేస్తూ ఏంటిరా దగ్గరికి వస్తున్నావ్, వెనక్కి వెళ్ళు అని అంటుంది కంగారుగా. ధ్రువ్ నవ్వుతూ నేనంటే అంత భయమా? మరి పొద్దునేంటి నాన్నా అంత బిల్డప్ ఇచ్చావ్ అని అంటాడు దగ్గరికి వస్తూ. అది అది ఏదో సరదాగా చేశాను బావగారు, ప్లీజ్ దూరం జరగండి అని అంటుంది. ధన్యకి నుదుటిపై భయంతో చెమట పడుతూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి నవ్వుతూ గోడకి ధన్యని ఆనించి రెండు వైపులా చేతులతో అడ్డుపెట్టి ధన్య ముఖంలో ముఖం పెట్టి ఇప్పుడు చెప్పు బంగారం ఏంటి అంటున్నావ్? అది ముందు నువ్వు దూరం జరుగు అని అంటుంది. ధ్రువ్ ధన్య బుగ్గని సుతారంగా నిమురుతూ నుదుటిపై చెమటని తుడిచి ఇప్పుడు అర్థమైందా మార్నింగ్ నా పరిస్థితి ఏమిటో? ఇంకోసారి ఇలా ఆడుకున్నావు అంటే ముద్దు పెట్టేస్తా జాగ్రత్త అని అంటాడు దూరం జరుగుతూ. ధ్రువ్ అటు తిరగగానే ధన్య రెండు చేతులు కొమ్ముల్లా తలకి పెట్టి వెవ్వెవ్వెవ్వే అని ఎక్కిరిస్తూ ఉంటుంది. ధ్రువ్ వెనక్కి తిరిగి చూస్తాడు డౌట్ వచ్చి. ధన్య అది ఊహించి మామూలుగా చూస్తుంది. నీ కోతి వేషాలు నా దగ్గర వేయకు అని వెళ్ళి ఆ కుర్చీలోనే కూర్చొని ఐస్ క్రీమ్ కప్ పట్టుకుని తింటూ ఉంటాడు. ధన్య వచ్చి ధ్రువ్ ఒళ్ళో కూర్చొని కప్ లాక్కొని ఐస్ క్రీమ్ తింటుంది. ధ్రువ్ ధన్య అలా తినటం చూసి చిన్నగా నవ్వుకుంటాడు. అలా ఇద్దరూ అలా అలా మాట్లాడుకుంటూ ధ్రువ్ ఒళ్ళో కూర్చొని భుజంపై తలని పెట్టుకుని పడుకుంటుంది. ధ్రువ్ ధన్య చుట్టూ చేతులు వేసి ధన్యని చూస్తూ ఉంటాడు. చిట్టి చేపపిల్ల లాంటి కళ్ళు, సంపంగి ముక్కు, చిట్టి చిట్టి పెదాలు, మొత్తానికి ఎదిగిన చిన్నపిల్లలా ఉంటుంది. ధన్యని అలానే చూస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. మనం ఎంత రావద్దు అన్నా సూర్యుడు తన డ్యూటీ ఎక్కకుండా ఆగడు కదా. అలా ముఖం మీద వెలుగు పడుతూ ఉండటంతో ధన్యకి మెలకువ వచ్చి చూస్తుంది. తన జుట్టు ధ్రువ్ ముఖం మీద పడి ఉండటంతో వెలుగు ఏం పడట్లేదు. అలా తన జుట్టు నుండి వచ్చే లావెండర్ స్మెల్ని పీలుస్తూ అలా బుజ్జిగా ధన్యని చుట్టుకొని పడుకొని ఉండటం చూసి ధన్య ధ్రువ్కి డిస్టర్బెన్స్ రాకుండా నెమ్మదిగా లెగుస్తుంటే ధ్రువ్ తన పట్టుకి ఇంకా గట్టిగా బిగిస్తాడు. అప్పుడు అర్థమైంది ధ్రువ్ లేచే ఉన్నాడు అని. ధన్య వెనక్కి తిరిగి ధ్రువ్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెడుతుంది. ధ్రువ్ వెంటనే లేచి బుగ్గని తడుముతూ ఛీ యాక్, నువ్వింకా బ్రష్ చేయలేదు అని అంటాడు. ధన్య ధ్రువ్ నుండి దూరం జరిగే వేస్ట్ ఫెలో అని కొడుతూ ఉంటుంది. ధ్రువ్ తన దెబ్బలకి నవ్వుతూ ఉంటాడు.
ధన్య ధ్రువ్ అలా నవ్వటం చూసి కొట్టడం ఆపేసి ధ్రువ్ నవ్వును చూస్తూ ఉంటుంది. ధన్య అలా తననే చూస్తూ ఉండటంతో ధ్రువ్ ముందుకు వచ్చి ధన్య బుగ్గపై ముద్దు పెడుతుంటే ధన్య అది ఊహించి దూరం జరిగి రూమ్ నుండి పారిపోతుంది. ధ్రువ్ అలా వెళ్ళిపోతూ ఉన్న ధన్యని చూసి రాక్షసి అని నవ్వుకుంటాడు. ధన్య సైలెంట్గా పిల్లికి చెల్లెలాగా నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఎవరికీ డౌట్ రాకుండా తన రూమ్లోకి వెళ్ళి హర్షి పక్కన పడుకుంటుంది. అప్పుడే ఉషా ఆ రూమ్లోకి డోర్ తీసుకుని ఇద్దరిని లేపి బూస్ట్ ఇచ్చి కిందకి వెళ్ళిపోతారు. ధన్య ముందుగా దిగి బ్రష్ చేసి బూస్ట్ తాగుతూ ఉంటుంది. అప్పుడే కింద నుండి ధ్రువ్ అలా అలా తిరుగుతూ తన విండో వైపు చూస్తూ ఉన్న ధన్యకి సైట్ కొడుతూ ఉంటాడు. ధన్య అది చూసి విండో డోర్ ఓపెన్ చేసి ఏంటి అని సైగ చేస్తుంది. ఏమీ లేదు అని సైగ చేసి అర్జున్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ధన్య ధ్రువ్ అలా పారిపోవటం చూసి నవ్వుకుంటూ ఉంటుంది. జై అప్పుడే లేచి ధ్రువ్ రూమ్కి వస్తాడు. అక్కడే ధ్రువ్ లేకపోవటంతో బయటికి వచ్చి అంతా చూస్తూ ఉంటాడు. ధ్రువ్ అర్జున్తో కాసేపు మాట్లాడి తర్వాత ఇంటికి వచ్చేస్తాడు. జై అలా వెతుకుతూ ఉండటం చూసి దీక్ష జైని దగ్గరికి రమ్మని పిలుస్తుంది. జై వచ్చి ఏంటక్కా అని అంటాడు. జైని దగ్గరికి తీసుకొని నువ్వు కూడా నాకు తమ్ముడివే, చిన్నప్పటి నుండి చూస్తున్నా మీ ఇద్దరిని, ఎప్పుడూ కలిసే ఉంటారు కదా. హా అక్క, మేము ఆల్రెడీ ఒక ఆఫీస్ మాట్లాడేశాము. మేమే ఒక కొత్త గేమ్ని తయారు చేస్తున్నాం. నేను, ధ్రువ్ ఇంకా మా బ్యాచ్లో అందరూ తెలివైన వాళ్ళే, కానీ ధ్రువ్ అంత కాదు. ఇంకో సంవత్సరం అంతే అక్క, మేమందరం సక్సెస్ అవుతాం. మా అందరికీ ఆ ప్లాన్ మీద ధ్రువ్ మీద నమ్మకం ఉంది అని అంటాడు. ఇది విని దీక్ష షాక్ అయ్యి ఇదంతా ఎప్పుడు అనుకున్నారా, అయినా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే అక్క బీటెక్ అయ్యాక చెప్దామని అనుకున్నాం ఇద్దరం అందరికీ, కానీ ఇప్పుడే ఎండ్ సెమిస్టర్లో మ్యాక్సిమం మేము ఆఫీస్ పనులు పూర్తి చేసి మా సర్టిఫికేట్స్ రాగానే మా పనులు మొదలు పెడతామక్క అని అంటాడు. అప్పుడే ధ్రువ్ అటుగా వెళ్తూ ఇద్దరూ అలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండడం చూసి వీళ్ళు ఉన్న వైపుకు వస్తాడు. దీక్ష ధ్రువ్ అలా రావటం చూసి పక్కన కూర్చోమని చేయి చూపిస్తుంది. చెప్పకుండా ఇన్ని ప్లాన్లు ఎప్పుడు వేశారు అని అంటుంది. ఆ వదలవే, ఎందుకు అలా పట్టుకుని పీకుతావు, ఎప్పుడు ఇప్పుడు నీ దగ్గర నేను ఏం దాచానని ఇప్పుడు ఇలా చేస్తున్నావు అని అంటాడు. దీక్ష కోపంగా ధ్రువ్ జుట్టు వదిలేసి నాకు చెప్పకుండా కంపెనీ పెడదామని ప్లాన్ వేశావు, ఇంకా ఏమనాలరా అని అంటుంది. ఓహ్ అదా, అని జై వైపు కోపంగా చూసి, ఏం లేదక్కా, ఇంకో 2 రోజుల్లో నీకు చెప్దామని అనుకున్నా, కానీ ఈలోపే నీకు తెలిసిపోయింది అని అంటాడు. అది సరే, కంపెనీకి కావాల్సిన మనీ ఎక్కడి నుండి తెస్తావు? అది నేను బ్యాంకు నుండి లోన్ తీసుకుంటాను, అలానే మిగతా వాళ్ళు కొంత మనీని అడ్జస్ట్ చేస్తాము అని అన్నారు. అలా మేము కంపెనీకి కావాల్సిన అన్ని ఫండ్స్ని పూర్తి చేస్తాము అని అంటూ జైతో, రేయ్ మన ప్రాజెక్ట్ డెమోని సార్కి ఇచ్చావా? నీకు మొత్తం రా ప్లాన్ అంతా ఇచ్చాను, ఆ డ్రైవ్లో అది సార్కి ఇవ్వమన్నాను, ఇచ్చావా అని అంటాడు. హారా, అందుకేగా ఇంత లేటుగా వచ్చాను. సరే మరి అమ్మ నాన్న నాన్నమ్మ ఏరిరా? నువ్వు మాత్రమే వచ్చావు, అది కూడా సడన్గా ఏంటి విషయం? ఏం లేదురా, ధన్య నీకు చెప్పొద్దు అంది, అందుకే చెప్పలేదు. అమ్మ నాన్న నాయనమ్మ పెళ్ళికి వస్తాము అని అన్నారు, నాన్న బిజీ అంట అని అంటాడు. అలా ముగ్గురు కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దలు అన్ని పనులు చేస్తూ ఉంటారు పెళ్ళికి. అందరినీ పెళ్ళికి పిలవటం, కొంతమంది భోజనాల పనులు చూడటం, కొంతమంది సదుపాయాలు సరిగ్గా చూసుకోవటం, అలా తలా ఒకరు ఏదో ఒక పని చేస్తూ అందరూ అన్ని పనులను పూర్తి చేస్తూ ఉంటారు. అలా కాలం గడిచిపోతూ పెళ్లి సమయం దగ్గరికి వస్తుంది. పెళ్లికి ముహూర్తం దగ్గర పడటంతో అందరూ హడావిడిగా ఉంటారు. దీక్షని అర్జున్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. చుట్టాలు పిల్లలు అందరూ పెళ్లికి వస్తూ ఉంటారు. సూర్యనారాయణ గారు అక్కడికి వచ్చిన అందరినీ పలకరిస్తూ క్షేమ సమాచారాన్ని తెలుసుకుంటూ ఉంటారు. అలా పెళ్లి ముహూర్తం వస్తుంది. ఇద్దరిని పసుపు బట్టలతో పీటల మీద కూర్చోబెట్టి పంతులు గారు వేదమంత్రాలు చదువుతూ ఇద్దరికి పెళ్లి జరిపిస్తూ చివరగా అర్జున్తో దీక్ష మెడలో 3 ముళ్ళు వేయిస్తారు. దీక్షకి అది అంతా ఒక కలలా ఉంటుంది. ప్రేమించిన వాడి చేత అందరి ముందు తాళి కట్టించుకొని అర్జున్ని దక్కించుకుంది. అది కూడా తన ఫ్యామిలీ ముందే. ఇది అంతా అసలు జరుగుతుందని అనుకోలేదు. అర్జున్ అలా తాళి కట్టి పక్కన కూర్చోగానే దీక్ష కళ్ళలో నుండి కన్నీళ్లు రావటం మొదలుపెట్టాయి. అర్జున్ అది చూసి తుడిచే లోపలే ధ్రువ్ వచ్చి దీక్ష దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని దీక్ష ముఖం పట్టుకుని కన్నీళ్లు తుడిచి నుదుటి మీద ముద్దు పెడతాడు. హేయ్, ఎందుకు ఏడుస్తున్నావు? అర్జున్ బావని పక్కనే ఉన్నాడుగా కదా. ఊరుకో, తాళి కట్టగానే అమ్మాయి కట్టాక అబ్బాయి ఏడుస్తాడు అంట, నిజమే అని అంటాడు నవ్వుతూ. దీక్ష అది విని ధ్రువ్ని నవ్వుతూ కొడుతూ ఉంటుంది. అందరూ ధ్రువ్ దీక్షను చూసి నవ్వుకుంటూ ఉంటారు. అర్జున్ నవ్వుతూ దీక్ష చేతులు పట్టుకొని ఆపి, ఏడవకు, అంతా బాగానే ఉంటుంది, చూస్తూ ఉండు అని.
అంటాడు. దీక్ష సరే అని కళ్ళు ఆర్పుతుంది. అర్జున్ నవ్వుతాడు. అలా పెళ్లి అవ్వగానే అందరూ ఇద్దరిని ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా అన్ని కార్యక్రమాలు ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా జరిగిపోతూ ఉంటాయి. అలానే అర్జున్కి దీక్షకి ముహూర్తం ఆ రోజు రాత్రి ఉంది అని ఇద్దరిని వేరే రూమ్లలో ఉంచి ధ్రువ్ ధన్యలు బెడ్ సర్దుతూ ఉంటారు. ధ్రువ్ అక్కడ ఎవరూ లేరు అని ధన్యని చూస్తూ అక్క వాళ్ళు రావటానికి ఇంకా టైం ఉంది కదా, ఈలోపు మనం పని కానిద్దామా అని అంటాడు చిలిపిగా. ధన్య ధ్రువ్ని దూరం నెట్టి తోలు తీస్తా బిడ్డ, నా దగ్గర నకరాలు ఆడకు అని అంటుంది. ధ్రువ్ అవునా, ఏది ఏం చేస్తావు అని ఇద్దరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. అలా కాసేపటికి ముహూర్తం అవ్వటంతో అర్జున్ దీక్షలను రూమ్లోకి పంపించి కార్యం కూడా కానిస్తారు. అలా అక్కడ నుండి అందరూ మళ్ళీ హైదరాబాద్కి వచ్చేస్తారు రిసెప్షన్ ఉంది అని. రిసెప్షన్ని ఒక హోటల్లో అరేంజ్మెంట్స్ని జరిపించి అందరూ వస్తారు అక్కడికి. ధ్రువ్ ప్రసాద్లు అందరినీ దగ్గర ఉండి చూసుకుంటూ పలకరిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తూ ఉంటారు. అలా కాసేపటికి అందరూ కాస్త హడావిడి చేసి భోజనాలు అయ్యాక కాసేపు ఉండి అందరూ కలిసి మాట్లాడుకుని ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరుతూ ఉంటే ధ్రువ్ జైలు దగ్గరుండి అందరినీ పంపిస్తూ ఉంటారు. దీక్షకి బాధగా ఉంటుంది వెళ్ళాలి అంటే. అర్జున్ దీక్ష అలా బాధగా ఉండేసరికి ఊరుకోపెడుతూ ఉంటాడు. అందరూ వెళ్ళిపోయారు అని ప్రసాద్ ధ్రువ్ జైలు మాట్లాడుకుంటూ వస్తుంటే దీక్షని అర్జున్ బుజ్జగించటం చూసి ఇద్దరూ వెళతారు. దీక్ష ధ్రువ్ రావటం చూసి లేచి పరిగెత్తుకుంటూ ధ్రువ్ వైపు వెళ్తుంది. హర్షి ధన్యలు కొంచెం బాధగా చూస్తూ ఉంటారు దీక్షని. దీక్ష ధ్రువ్ వైపుకి వెళుతూ ఉంటే ధ్రువ్ చేతులు చాచి చూస్తూ ఉంటాడు. అన్నవరంలో పవన్ కళ్యాణ్ లాగా దీక్ష ధ్రువ్ దగ్గరికి వెళ్తూ ధ్రువ్ చేతిని విసిరి కొట్టి వెనకాలే ఉన్న ప్రసాద్ని పట్టుకుని నాన్న నేను వెళ్ళను అక్కడికి అని ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ దీక్షలు అలా చేయటం చూసి పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు. దీక్షని ప్రసాద్ గారు నెమ్మదిగా ఒప్పిస్తూ ఉంటారు. ధ్రువ్ అలా ఉన్న ప్రసాద్ని దీక్ష దగ్గరికి వెళ్ళి అంతే మేము అక్కర్లేదు కదా, రేయ్ జై రేపు రక్షాబంధన్కి ఏమైనా గిఫ్ట్ ఇవ్వు దానికి, నీ తోలు తీస్తా అని అంటాడు చిన్నపిల్లాడిలా కోప్పడుతూ బుంగమూతి పెట్టుకుని. ధన్య హర్షీలు ధ్రువ్ని చూసి నవ్వుతూ ఉంటారు. ధ్రువ్ కోపంగా ఒక చూపు చూస్తాడు. జై నోటి దగ్గర వేలు పెట్టి అని అంటాడు. దాంతో ఇద్దరు సైలెంట్గా నవ్వుకుంటూ ఉంటారు. దీక్ష ధ్రువ్ని చూసి ప్రసాద్ని వదిలి కళ్ళు తుడుచుకొని ధ్రువ్ దగ్గరికి వస్తుంది. ధ్రువ్ దీక్ష వచ్చింది అని పక్కకి తిరుగుతాడు. దీక్ష ధ్రువ్ని ఇలా కాదు అని ధ్రువ్ని పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటుంది. ధ్రువ్ దీక్ష ముఖం చూడకుండా ఎటో చూస్తూ ఉంటాడు. ధ్రువ్ ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటిన ముద్దు పెట్టి, అది కాదురా నా చిట్టి తమ్ముడా, నువ్వు అనేవాడివి కదా చిన్నప్పుడు అక్క వెళ్ళిపోతే నేను అక్కతో పాటే వెళ్ళిపోతాను అని. మరి ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నా, నాతో వచ్చేస్తావా అని అంటుంది నవ్వుతూ. ధ్రువ్ నవ్వుతూ దీక్షని చూసి తన ప్యాంట్ పాకెట్లో చేయి పెట్టి, నేను నీ కోసం ఒకటి తీసుకుని వచ్చాను, అది ఏంటో గెస్ చేయవే అని అంటాడు. అందరూ అది చూసి ఏం తెచ్చాడా అని అనుకుంటూ ఉంటారు. హర్షి ఆవలిస్తూ, ధ్రువ్ బావగారు అది ఏదో త్వరగా చెయ్యండి, నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి బొజ్జోవాలి అని అంటుంది. సారీ చిట్టి మరదలా, ఇంకో 10 నిమిషాలు అంతే, నేనే నిన్ను తీసుకుని వెళతాను, ఓకేనా? హా సరే బావగారు అని అంటుంది. ధన్య హర్షి తలపై ఎవరికీ కనపడకుండా ఒక ముట్టికాయ వేస్తుంది. దీక్ష ఆలోచించి చాక్లెటా అని అంటుంది. ఇది ఏమైనా బర్త్డేనా ఏంటి? పెద్దగా ఆలోచించు, జాబ్ చేస్తున్నావుగా. ఏమోరా నువ్వే చెప్పు. ధ్రువ్ నవ్వుతూ దీక్ష కళ్ళు మూసి బాక్స్ని బయటకు తీసి దీక్ష ముందు పెట్టి చేయి తీస్తాడు. దీక్ష అది చూసి తీసుకొని చూస్తుంది. అందులో ఒక గోల్డ్ చైన్ చూసి ధ్రువ్ని హగ్ చేసుకొని thank you రా అని ధ్రువ్ నవ్వి దూరం జరిగి హర్షితో పదమ్మ చిట్టి మరదలా అయిపోయింది అని అంటాడు. ధన్య పేరెంట్స్ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ ఉంటే అది చూసి ప్రసాద్ దగ్గరికి వచ్చి ఏమైనా చెప్పాలా బావా గారు అని అడుగుతారు. ఇద్దరూ చూసుకొని అది రేపు తెల్లారి మేము అన్నవరం వెళ్ళాలి అని అనుకుంటున్నాము. ధన్యేమో రాను అంటుంది. దానిని ఇంట్లో ఒంటరిగా వదలలేము, ఎక్కడ ఉంచాలి దానిని అని ఆలోచిస్తూ ఉన్నాము అని అంటారు. దిగులుగా ఏమీ పట్టనట్టు చూస్తూ ఉన్న ధన్యని చూస్తూ ప్రసాద్ చిన్నగా నవ్వి మా ఇంట్లోనే ఉంటుంది, నాకు ఇద్దరు ఏమీ వేరు కాదు, పర్లేదు పంపండి అని అంటారు. వాళ్ళు నవ్వి సరే అని ఇంటికి వెళ్ళిపోతారు. దీక్ష కూడా వాళ్ళతో పాటుగా వెళ్ళిపోతుంది. ప్రసాద్, లతలు, జై పేరెంట్స్ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ధ్రువ్, జైలు ఇద్దరూ కలిసి అన్ని పనులు పూర్తి చేసి ఇంటికి వెళతారు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.